ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Bharat బంగ్లాదేశ్ల మధ్య రోజు రోజుకి దూరం పెరుగుతోందా? బంగ్లాదేశ్ ప్రభుత్వానికి ప్రస్తుతం నేతృత్వం వహిస్తున్నటువంటి వ్యక్తి, నోబెల్ అవార్డు గ్రహీత మహమ్మద్ యూనస్ తీసుకున్నటువంటి నిర్ణయాలు రెండు దేశాల మధ్య దూరం పెంచుతున్నాయనేటువంటి సంకేతాలను స్పష్టంగా సూచిస్తున్నాయి. దీనికి తోడు కేవలం తాత్కాలిక ప్రధానమంత్రిగా దేశంలో అంతర్గత వ్యవహారాలకు సంబంధించినటువంటి ప్రధాన సలహాదారుగా భావించినటువంటి యూనస్ తీసుకుంటున్న కొన్ని నిర్ణయాలు ఏకంగా విదేశీ విధానాన్ని ప్రభావితం చేస్తున్న నేపథ్యంలో అంతర్గతంగా కూడా బంగ్లాదేశ్లో చిచ్చు రాజుకుంటుంది. మరీ ముఖ్యంగా రఖైన్ స్టేట్కి సంబంధించి హ్యుమానిటేరియన్ కారిడార్ ఏర్పాటు చేయాలనేటువంటి అంశం పైన మహమ్మద్ యూనస్ తీసుకున్నటువంటి నిర్ణయం ఇప్పుడు వివాదాస్పదం అవుతుంది. ఈ నేపథ్యంలోనే ఆర్మీ, బంగ్లాదేశ్ ఆర్మీ చాలా స్పష్టంగా విమర్శలు చేసింది. దాన్ని దాంతోపాటు బంగ్లాదేశ్లో ప్రజలు ఎన్నుకునేటువంటి ప్రభుత్వం ఏర్పడడానికి రెండు వేల ఇరవై ఆరులో ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉందనేటువంటి సంకేతాలు ఇవ్వడం పైన కూడా తీవ్ర విమర్శలు రేగుతున్నాయి. ఈ సంవత్సరాంతంలోపు ఎన్నికలు పెట్టాల్సిందేనని ఆర్మీ చీఫ్ ఇప్పటికే ప్రకటించారు. ఆర్మీ చీఫ్ ప్రకటన పట్ల ప్రస్తుతం ప్రీమియర్గా వ్యవహరిస్తున్నటువంటి మహమ్మద్ యూనస్ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. దీనికి తోడు ఆయన ఈ హ్యుమానిటేరియన్ గ్రా హ్యుమానిటేరియన్ కారిడార్ పేరుతో రఖైన్ స్టేట్ దగ్గర కల్పించాల్సినటువంటి అవకాశాలపైన అమెరికాతో కలిసి సంయుక్తంగా యాక్టివిటీని మొదలుపెట్టడం ఇప్పుడు వివాదాస్పదంగా మారుతుంది. అసలు ఈ రఖైన్ స్టేట్ ఏంటి, అలానే ఈ వివాదం ఏంటో ఒకసారి చూద్దాము. ఇందులో ఇక్కడ చూస్తే కనుక మనకి డేటా, ఇది బంగ్లాదేశ్ మ్యాప్, బంగ్లాదేశ్ని ఆనుకుని ఇది బంగ్లాదేశ్, ఇది బంగ్లాదేశ్ని ఆనుకున్నటువంటి మయన్మార్, అంటే మనం బర్మా అని కూడా అంటాం. సో ఈ ప్రాంతం ఇక్కడ ఈ రెడ్ మార్క్లో ఉన్నది రఖైన్ స్టేట్. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఒక పెద్ద సమస్య ఉంది, రోహింగ్యాలకు సంబంధించినటువంటి సమస్య. ఈ రోహింగ్యా ముస్లిమ్స్ని, ఈ ముస్లిమ్స్కి ప్రధానమైనటువంటి ఆవాస ప్రాంతం ఈ రఖైన్ స్టేట్. ఇక్కడ రాజుకున్నటువంటి వివాదాల ఫలితంగా వీళ్ళు దేశ ప్రపంచం అంతా కూడా, అంటే దేశ దాటి బయటికి వచ్చేసినటువంటి అటు బంగ్లాదేశ్లో, ఇటు భారతదేశంలో, ఇతర ప్రాంతాల్లో కూడా రోహింగ్యా శరణార్థులు ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఈ ఈ ఇక్కడ బర్మా ప్రభుత్వంతో రఖైన్ స్టేట్ అంతర్గతంగా యుద్ధం జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ బాధిత వర్గాలను ఆదుకునే క్రమంలో ఐక్యరాజ్య సమితి, అమెరికా నేతృత్వం వహిస్తున్నటువంటి బృందాలు ఇక్కడ హ్యుమానిటేరియన్ కారిడార్ని ఏర్పాటు చేయాలి, దానికి బంగ్లాదేశ్ వేదిక కావాలనేటువంటి విజ్ఞప్తి చేసింది. అయితే స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులతో కానీ రాజకీయ పార్టీలతో కానీ ఎలాంటి సంప్రదింపులు లేకుండా మహమ్మద్ యూనస్ ప్రభుత్వం ఒక ఏకపక్ష నిర్ణయాన్ని తీసుకుంది. హ్యుమానిటేరియన్ కారిడార్ ఏర్పాటుకు సంబంధించి కాక్స్ బజార్ పేరుతో, ఇది బంగ్లాదేశ్లో చిట్టగాంగ్ ప్రాంతంలో వచ్చేటువంటి ప్రదేశం, ఇక్కడి నుంచి ఆ సహాయక చర్యలు నిర్వహించేందుకు కావాల్సినటువంటి వసతుల్ని కల్పించడానికి యూనస్ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే ఇది ఈ కాక్స్ బజార్ రాబోయే రోజుల్లో అమెరికాకి సైనిక స్థావరంగా మారేటువంటి ప్రమాదం ఉందనే హెచ్చరికలు వస్తున్నాయి. దానిపైన రకరకాల అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వీటన్నిటి నేపథ్యంలో భారతదేశంతో కూడా దూరం పెరుగుతుంది. వాస్తవానికి భారతదేశాన్ని కూడా ఈ సైనిక సహాయ చర్యల కోసం అవకాశం కల్పించాలనేటువంటి విజ్ఞప్తిని ఐక్యరాజ్య సమితి నుంచి వచ్చింది. కానీ భారతదేశం దానికి అంగీకరించలేదు. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్నటువంటి పోరాటానికి అరకన్ ఆర్మీ నేతృత్వం వహిస్తుంది. అరకన్ ఆర్మీకి భారతదేశంతో కొంత సత్సంబంధాలు ఉన్నాయనేటువంటి ప్రచారం కూడా జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు యూనస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం, అలానే ఎన్నికలను వెనక్కి తోసేటువంటి ఆలోచన, ఈ రెండు అంశాలపైన కూడా తీవ్ర వ్యతిరేకత వస్తుంది. ఇది భారతదేశానికి సంబంధించినటువంటి ఒక మ్యాప్. ఈ మ్యాప్ను చూస్తే కనుక భారతదేశం కూడా ఇక్కడ రవాణా పరంగా అరకన్ స్టేట్తో, రఖైన్ స్టేట్తో ఒక ఒప్పందం చేసుకోవడం ద్వారా ఇవి ఈశాన్య రాష్ట్రాలు. ఈశాన్య రాష్ట్రాలకి మనకు ఒక ప్రధాన సమస్య ఏమవుతుందంటే ఈశాన్య రాష్ట్రాలకు వెళ్లేందుకు ఈ చికెన్ నెక్ ఈ ప్రాంతం మాత్రమే మార్గం. ఇది అస్సాం గుండా వెళ్ళేటువంటి, సిక్కిం అస్సాం గుండా వెళ్ళేటువంటి ప్రాంతం, సిలిగురి కారిడార్ అంటారు దీన్ని. అయితే ఇక్కడ విస్తారమైనటువంటి మార్గం, జలమార్గం ఏర్పాటు చేసుకునేటువంటి ప్రయత్నం భారత ప్రభుత్వం చేసింది. దీనికి కౌంటర్గానే యూనస్ ప్రభుత్వం ఇప్పుడు ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. హ్యుమానిటేరియన్ కారిడార్ పేరుతో ఈ కొత్త సైనిక అవకాశాన్ని కల్పించేటువంటి ప్రయత్నం చేసింది. ఇటీవలే అమెరికా సైన్యంతో కలిసి బంగ్లాదేశ్ ఆర్మీ ఈ తీరంలో సైనిక విన్యాసాలు కూడా చేసింది. ప్రజల్ని కాపాడేటువంటి ప్రక్రియకు సంబంధించినటువంటి విన్యాసాలు, ఆ దృశ్యాలు కూడా రిలీజ్ అయినాయి. ఇవన్నీ వచ్చిన తర్వాత, ఇవి రిలీజ్ అయిన తర్వాత బంగ్లాదేశ్లో అంతర్గతంగా రాజకీయ పార్టీలు తీవ్ర వ్యతిరేకతను వ్యక్తం చేస్తూ వస్తున్నాయి. వ్యూహాత్మకంగా మహమ్మద్ యూనస్ తన పదవిని పదిలం చేసుకునేటువంటి కుట్ర పన్నుతున్నారనేటువంటి ప్రచారం కూడా జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఆర్మీకి నేతృత్వం వహిస్తున్నటువంటి నాయకు ఆర్మీ అధికారులు చాలా సీరియస్గా ఈ అంశాన్ని కన్సిడర్ చేస్తున్నట్టుగా చెప్పడం, అలానే డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులోగా ఎన్నికలు జరగాలి అనేటువంటి వాదనని వినిపించడం, ఈ నేపథ్యంలో ఇద్దరి మధ్య కొంత గ్యాప్ వచ్చింది. ఆయన రాజీనామా చేసేటువంటి అవకాశం ఉంది, మహమ్మద్ యూనస్ రాజీనామా చేసేటువంటి అవకాశం ఉంది అనేటువంటి ప్రచారం జరుగుతుంది. వాస్తవానికి జాగ్రఫీ పరంగా చూస్తే భారత్తో సత్సంబంధాలు కొనసాగించాల్సినటువంటి పరిస్థితి బంగ్లాదేశ్కి చాలా ఎక్కువగా ఉంది. కానీ ఉద్దేశపూరితంగా రాజకీయ అంశాలను దృష్టిలో పెట్టుకొని చూస్తే, ఈ చుట్టూ చూస్తే భారతదేశం ఇప్పుడు కొత్త వ్యూహం, పాకిస్తాన్లో ఆప ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇది ఇది చూస్తే బంగ్లాదేశ్, ఇది మొత్తం భారతదేశం, ఇటువైపు భారతదేశం ఉంది. కాకపోతే ఈ చికెన్ నెక్ని లాక్ చేయడం కోసం బంగ్లాదేశ్ పాకిస్తాన్ చైనాతో కలిసి టర్కీ సపోర్టుతో అఖండ బంగ్లాదేశ్ అనేటువంటి ఒక నినాదం తీసుకుని ఇండియన్ స్టేట్స్ను కూడా బంగ్లాదేశ్లో కలుపుకునేటువంటి ప్రచారం ఆయా యూనివర్సిటీల్లో, బంగ్లాదేశ్ యూనివర్సిటీల్లో ఒక పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించేటువంటి ప్రక్రియకి శ్రీకారం చుట్టారు. వీటన్నిటికీ కూడా మహమ్మద్ యూనస్ మద్దతు ఉంది అనేటువంటి అభిప్రాయం వ్యక్తం అవుతుంది. అయితే పొరుగున ఉన్నటువంటి దేశంతో వివాదాలు కొని తెచ్చుకోవడం ఇష్టం లేనటువంటి అనేక మంది, అనేక రాజకీయ పార్టీలకు చెందినటువంటి నాయకులు బంగ్లాదేశ్ విధానాన్ని చైనా అనుకూలంగా మలిస్తే నష్టపోయేది బంగ్లాదేశ్ అనేటువంటి వాదన చేస్తున్నారు. మరోవైపు పాకిస్తాన్ కోసం బంగ్లాదేశ్ బరిలో దిగితే కనుక ఖచ్చితంగా బంగ్లాదేశ్ తీవ్రంగా నష్టపోతుందని బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు మహమ్మద్ యూనస్కి వార్నింగ్ ఇస్తున్నాయి. ఇది ఎటువైపు దారితీస్తుంది? బంగ్లాదేశ్లో కూడా అంతర్గత సంక్షోభానికి దారితీసేటువంటి ప్రమాదం ఉంది, సంకేతాలు ఉన్నాయనేటువంటి ప్రచారం జరుగుతుంది. అలానే అరకన్ ఆర్మీతో కనుక పెట్టుకుంటే, గతంలో కూడా చిట్టగాంగ్ ప్రాంతాన్ని ఆక్రమించడం కోసం అరకన్ ఆర్మీ విస్తృతమైనటువంటి ప్రయత్నాలు చేసింది. భారత్ సహకారంతోనే దాన్ని అప్పట్లో తిప్పికొట్టగలిగింది బంగ్లాదేశ్. సో ఈ చరిత్రపరమైనటువంటి అంశాలన్నింటినీ దృష్టిలో ఉంచుకుని కొంత అప్రమత్తంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని చెప్పని బంగ్లాదేశ్ విపక్ష పార్టీలు కూడా హెచ్చరిస్తున్నాయి. ఇక మహమ్మద్ యూనస్ ఏ నిర్ణయం తీసుకుంటాడు? రాజీనామా చేసే దిశగా అడుగులు వేస్తాడా, లేదా తనదైనటువంటి పందాలో అగ్రరాజ్యాలకి దగ్గరగా వెళ్ళేటువంటి క్రమంలో భారత్ను ఇరుకును పెట్టేటువంటి వ్యూహాలకు పదును పెడతాడా అనేది వేచి చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.